మహిళా కమిషన్ అనేది ఉంది, మనం అప్రోచ్ అవ్వచ్చు అని. కానీ ఎవరిని ఉద్దేశించి మహిళా కమిషన్ పెట్టామో వాళ్ళ వరకు చేరడానికి మాత్రం టైం పట్టింది. అది అందరం ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మహిళా కమిషన్ అనేది మహిళలకు సంబంధించిన ఏ సమస్య వచ్చినా ఎక్కడికి వెళ్ళాలి, మా బాధను మేము ఎవరికి చెప్పుకోవాలి అని అర్థం కాని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ మీరు ఏ సమస్య అయినా సరే మీ వివరాలు గోప్యంగా ఉంచుతాము, కావాలన్నప్పుడే మీరు ఓకే అంటేనే బహిర్గతం చేస్తాము. మీకు లీగల్ కౌన్సిలర్ కావాలా, లేకపోతే సైకలాజికల్ మీకు ఏమన్నా ఇబ్బంది ఉందా దాని గురించి ఏమన్నా కావాలా, లేదంటే సోషల్ సెక్యూరిటీ కావాలా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మహిళా కమిషన్కి వస్తే ఒక తల్లి ఒడిలోకి వెళ్తే ఎంత సేఫ్గా సెక్యూర్డ్గా ఒక మహిళ అనుకుంటుందో అలాంటిది మహిళ ప్లస్ నుండి మొదలు పెడితే ఇంకా సీనియర్ సిటిజన్స్ వరకు ఎవరైనా కానీ మహిళా కమిషన్ రావు. చాలా మందిని చూశాను, వాళ్ళకి నిజంగా సమస్య వచ్చినప్పుడు ఎక్కడ చెప్పాలో సతమతం అయిపోతుంటారు, ఎవరికి చెప్పాలో. ఎందుకంటే ఓపెన్గా ఫ్రాంక్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఊర్లో పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటారో తెలియదు. ఊర్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సర్పంచ్ దగ్గర లేదా పొలిటికల్ లీడర్స్ దగ్గరికి వెళ్తే ఎలాంటి అడ్వాంటేజ్ తీసుకుంటారో, ఎలాంటి చెడ్డ పేరు వస్తుందో వాళ్ళకి. ఎందుకంటే మహిళ బయటకు వచ్చిందంటేనే ఏదో ఒక రకంగా వాళ్ళను బద్నాం చేయాలి అనేటువంటి ఆలోచన చేస్తారు. కాబట్టి అలాంటి మీకు ఇబ్బంది లేదు, ఇక్కడ అందరూ మహిళలే ఉన్నారు, మీకు ఎలాంటి సహాయం కావాలంటే అలాంటి సహాయం చేయడానికి మేము ఉన్నాము అని ఏజ్ లిమిట్ అనేది కూడా లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి మా వంతు మేము సహకారం అందించుకుంటూ మేమున్నాము అని అనేది ఒక నమ్మకాన్ని, ఒక భరోసాని కలిగించాము. అలా అంశాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. ఒకటేమో డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీస్ ఉంటుంది, సఖీ సెంటర్స్ ఉంటాయి, భరోసా ఉంటాయి, అక్కడికి వాళ్ళు అప్రోచ్ అవుతారు. మెయిన్గా ఇక్కడికి వచ్చేవి domestic violence and four ninety eight కేసెస్లో లీగల్ సలహా ఇవ్వడం కోసం. చాలామంది ఏంటంటే ఒక ప్రైవేట్ అడ్వకేట్ని హైర్ చేసుకొని వాళ్ళకు ఫీజులు ఇచ్చేటువంటి అలాంటి కేసెసే కాకుండా ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు టీనేజర్స్, నేను వచ్చిన వన్ ఇయర్లో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి six years, eight years, ten years అలా ఉన్న తర్వాత అబ్బాయిలు ఏంటంటే ఒక పొజిషన్ వచ్చే వరకు, ఒక జాబ్ వచ్చే వరకు వీళ్ళతో ఉంటున్నారు. ఒక మంచి జాబ్ సంపాదించుకోగానే ఇంకా ఉంటుంది పరిస్థితి. ఇటు తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలంటే మొహమాటము, ఏం అడగాలో తెలియడం లేదు, ఉమెన్ కమిషన్కి వస్తున్నారు. అలాంటి కేసెస్ నా దగ్గర చాలా వచ్చాయి. ఒక అమ్మాయిదైతే ఎగ్జాంపుల్ చెప్తాను, పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వదిలేసిరా అంటే వెల్ సెటిల్డ్ అబ్బాయిని పెళ్లి చేసుకొని వదిలేసి వచ్చింది. ఇతనికి పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత నువ్వు వద్దు ఇంకో పెళ్లి చేసుకుంటానని చెప్పి అమ్మాయిని అంటే అమ్మాయి నా మా చుట్టూ తిరుగుతూ ఉంది. డిపార్ట్మెంట్కి మేము లెటర్ పంపిస్తే కూడా ప్రాపర్గా రెస్పాన్స్ రాలేదు. అంటే ఇవాళ సొసైటీలో ఎలా తయారయ్యారు అంటే ఇవాళ అవసరం తీరిపోయిందా చాలు. కాబట్టి అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం సొసైటీనో వాళ్ళనో వీళ్ళనో బ్లేమ్ చేస్తూ కూర్చుండేటువంటి సమయం కాదు ఇది.
అనటానికి లేదు. అవును.
మీకు మంచి ఏంటి, మీకు చెడు ఏంటి అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ వ్యక్తితో నేను లివిన్లో ఉంటే రేపు నా పరిస్థితి ఏంటి అది ముందుగా అంచనా వేయండి. ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ముందుగానే అంచనా వేసి అతను పెళ్లి చేసుకుంటాడా, పెళ్లి చేసుకొని ఆ తర్వాత మీరు కలిసి ఉండండి. అంతే తప్ప ఎయిట్ ఇయర్స్ తర్వాతనో టెన్ ఇయర్స్ తర్వాతనో విడిపోయిన తర్వాత ఇబ్బందుల పాలవుతుంది. ఇప్పుడు మాదాపూర్ అటువైపు వెళ్తే కోలివింగ్ హాస్టల్స్, బోలెడ్ హాస్టల్స్ వచ్చాయి. ఆ హాస్టల్స్ మీద కూడా చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా మా దృష్టిలో ఉంది. ఇవాళ ఈ సందర్భంగా మీ ఛానల్ త్రూ చెప్తున్నాను, కో లివింగ్ హాస్టల్స్కి మీరు కొన్ని మర్యాదలు పాటించి హాస్టల్స్ రన్ చేస్తే ఓకే, లేదు మేము ఇలాగే రన్ చేస్తాము అనేది కనుక ఉంటే డెఫినెట్గా మహిళా కమిషన్ ఇక ఈ హాస్టల్స్తో పాటుగా ఆ హాస్టల్స్ మీద దృష్టి పెడుతుంది. అమ్మాయిలకు ఎవరు లేరు, మేము ఏదైనా చేయొచ్చు అని అనుకుంటే మాత్రం అది చాలా పొరపాటు చేసినట్టు అవుతుంది. కమిషన్ వాళ్ళ వెన్నంటే ఉండి ఒక తల్లిలాగా ఒక తండ్రిలాగా వాళ్ళని కాపాడేటువంటి బాధ్యత తీసుకుంటుంది. తర్వాత ఇక్కడికి వచ్చిన కేసెస్ గురించి మనం మాట్లాడుకోవాలి. అన్ని రకాల కేసెస్ వస్తాయండి. చాలా సందర్భాలలో బెదిరించాల్సిన అవసరం ఉంటుంది, కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉంటుంది, బతిమలాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఎన్ని రకాల అనుభవాలు వన్ ఇయర్లో వచ్చాయంటే అసలు అమ్మాయిలు ఇంత నష్టపోతున్నారా అని సీరియస్లీ అది మనకు ఆ పొజిషన్కి వస్తే, ఆ కేసెస్ మన దగ్గరకు వస్తేనే మనకు అర్థమవుతాయి.
అవును.
సో ఈ domestic violence and four ninety eight కేసెస్తో పాటు ఇప్పుడు ఏమైపోయింది అంటే, అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ అక్కడ మాకు న్యాయం జరుగుతుందో లేదో, లేదంటే ఎంతకాలం న్యాయం చేయడానికి టైం తీసుకుంటారో తెలియదు, కోర్టుకు వెళ్తే ఫీజులు ఇచ్చుకునే పరిస్థితిలో ఉంటుందో లేదో అని చెప్పి దీనికి సంబంధించినవి కాకుండా సొసైటీలో ఇవాళ లివిన్ పేరు మీద, లేదంటే పరిచయస్తుల పేరు మీద, లేదంటే మీకు డబల్ ట్రిపుల్ చేసిస్తామనే పేరు మీద ఆర్థికంగా ఆర్థికంగా మోసం చేసినప్పుడు కూడా ఆ కేసెస్ మేము యాక్చువల్గా తీసుకోరాదు. కానీ మేమేం చేస్తున్నామంటే ఆ కేసెస్ కూడా వాళ్ళు వచ్చినప్పుడు నిరాశపరిచి వాళ్ళని పంపించకుండా ఏ డిపార్ట్మెంట్కి పంపించాలో, ఏ పోలీస్ స్టేషన్కి పంపించాలో, ఏ కమిషనర్ గారికి పంపించాలో పంపించి అన్ని రకాలుగా వాళ్ళకు గైడ్ చేయడానికి, సహాయం చేయడానికి మా వంతు కృషి. మూల కారణం ఏంటంటే విఘ్నత, మానవత్వం. అసలు ఎలాంటి మోరల్స్ లేకుండా మనం ఇవాళ మనకు అడ్వాంటేజెస్గా ఉందా, మనం బాగుపడ్డామా, మన పని తీరిపోయిందా అనేటువంటి ఆలోచనతో ఉంటున్నారు కాబట్టి ఇన్ని కేసెస్ వస్తున్నాయి.
అవును.
తర్వాత ఇంకొక విషయం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఒకప్పుడు మనకు ఆలోచన ఎలా ఉండేది అంటే, మోసపోయేటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఆర్థికంగానో లేకపోతే చదువు లేకనో గ్రామాలలో ఉన్న వాళ్ళు ఉంటారని.
అవును.
కానీ ఇక్కడికి వస్తున్న కేసెస్ చాలా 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 ఎక్కువ చదువు ఎక్కువైపోయి అన్ని రకాల లోకజ్ఞానం ఉండి సొసైటీలో వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్స్గా ఐడెంటిఫికేషన్ ఉన్నవాళ్ళు, ఆ కేసెస్ చాలా వస్తున్నాయి.
అవును. ఎస్.
దాంతో నేను ఆశ్చర్యపోతున్నాను. అంటే అసలు వీళ్ళ చదువు దేనికి పనికొస్తుంది, వీళ్ళ విజ్ఞత దేనికి పనికొస్తుంది, వీళ్ళకి అసలు మానవత్వము ఏవి ఏవి అంటే లేవా?
అవేర్నెస్ లేకుండా. అవును.
జస్ట్ ఆ సమయంలో ఆ అవసరము తీరిపోతే చాలా అనేటువంటి ప్రశ్న ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి, ప్రతి ఒక్కరూ సొసైటీలో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? మనం ఒక అమ్మాయితో అలా ప్రవర్తించినప్పుడు, మన ఇంటి అమ్మాయితో అలా చేసినప్పుడు పరిస్థితి ఏంటి? Even one one month six months old, five four years five years old పిల్లలు, లేదా సెవెంటీ ఎయిటీకి వచ్చినటువంటి సీనియర్ సిటిజన్స్ అందరికీ అదే సమస్య ఎందుకు వస్తుంది?
అవును.
దాని మూల కారణం ఏంటి? ఆ కారణాన్ని వెతకాలి. ఎంతసేపు మనము అభివృద్ధి అంటే వెస్టర్నైజేషన్లో వెళ్ళిపోయి ఆ కల్చర్ అంతా మనది మర్చిపోయి కల్చర్లెస్గా మనం పెరగడము, సమస్యలను ఇంకా జటిలం చేసుకోవడం కాదు. ఇకనైనా మార్పు వైపు ఆలోచిద్దాము. మార్పు ఎలా జరగాలో ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం. ఆల్మోస్ట్ అంటే ఈ ఇష్యూ ఆ ఇష్యూ అని కాదు, ప్రతి ఒక్కరు వస్తున్నారు.
ఎవరు?
అది మా పరిధిలో ఉన్నా లేకపోయినా కానీ మేము గైడ్ చేస్తున్నాం వాళ్ళకు. గైడ్ చేయడమే అంటే ఊరికే గైడ్ చేయడమే కాకుండా ఇక్కడ నుండి ఒక లెటర్ పంపించడము, ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఎవరితో అయితే వాళ్ళకి అవసరం ఉందో, అది లీగల్ కానివ్వండి, పొలిటికల్ కానివ్వండి, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా కానివ్వండి, వాళ్ళకు మీరు ఇలా వెళ్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇది అని చెప్పి మేము గైడ్ చేస్తున్నాము.
అవును.
మీరు అన్నట్టుగా అత్తమామలు అమ్మాయికి అబ్బాయికి ఏమంటారు కంపాటిబిలిటీ ఆలోచన అంటే ఒదగక వాళ్ళిద్దరు కలిసి ఉండేటువంటి పరిస్థితి లేక వాళ్ళు ఏం చేయాలి అని ఏం చేస్తున్నారు అంటే, అబ్బాయి అమ్మాయి విడిపోతే సరిపోతుంది కదా, అలా కాకుండా అదనంగా కట్నము కోసము వీళ్ళు ఇబ్బంది పెట్టడం, లేదా అదనంగా డబ్బుల కోసం వాళ్ళు ఇబ్బంది పెట్టి ఫ్యామిలీ అందరినీ ఇరికించేస్తారు.
ఆ! ఫ్యామిలీ కౌన్సిలింగ్. అవును. అవును.
అంటే ఈమెకి ఏం అవసరము, మాది మేమేదో తేల్చుకుంటాం కదా అనే ఆలోచనతో బెదిరించాలనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు.
అట్లా. ఆ! కరెక్ట్ అయినా కూడా ఎస్ చేసినప్పుడు.
కాలేజెస్ ఇవన్నీ విజిట్ వెళ్ళాం కదా, వెళ్ళిన తర్వాత కొన్ని కమెంట్స్ కూడా, అంటే తెలియని వాళ్ళు ఒక వందలో శాతంకు అందరికీ తెలుసు తిను.
ఆ! ఆ! అవును. ఆ!
ఇప్పుడు నేను కాలేజ్ విజిట్కి వెళ్ళాను వాళ్ళ సేఫ్టీ గురించి, సెక్యూరిటీ గురించి, అన్నింటి గురించి. అంటే దాని అర్థము నేను ఒక విషయాన్ని పబ్లిక్ ముందు తీసుకొచ్చాను, ప్రజల ముందుకు తీసుకొచ్చాను, గవర్నమెంట్ ముందుకు తీసుకొచ్చాను.
అవును. అవేర్‌నెస్.
బట్ పరిష్కారం అనేది హండ్రెడ్ పర్సెంట్ మహిళా కమిషనే చేయాలని అర్థం కాదు.
అవును.
అది పబ్లిక్ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ సమస్య బయటకు తీసేంత వరకు ఎవరికీ అర్థం కాలేదు.
ఎ- ఒకరికిద్దరికి అర్థమైనా కానీ వాళ్ళు వాళ్ళ వరకే పెట్టుకున్నారు. అప్పుడు ఏంటి, ఆ సమస్యను బయటకు తీసుకొచ్చి ఇటు తల్లిదండ్రులకు, అటు ఇన్స్టిట్యూషన్స్కి, అటు పిల్లలకు, ఇటు ప్రభుత్వానికి, ప్రతి ఒక్కరికి కనువిప్పు కలిగేటువంటి పరిస్థితి తీసుకొచ్చాము. ఆ కనువిప్పుతో పాటుగా చాలామంది అంటే అమ్మ మళ్ళీ మన కాలేజ్కి వచ్చి ఎక్కడ ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో కాస్త విఘ్నతతోని ఆలోచించి నేను ఈ రాంగ్ కమెంట్ పెట్టడం వల్ల ఏం లాభం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది ఆలోచించి మనం కమెంట్ పెట్టాలి. పబ్లిక్ ముందుకు తీసుకొచ్చాము, ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చామంటే ప్రభుత్వం ఖచ్చితంగా దానిపైన ఆలోచన చేస్తుంది, కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తారు. ఆ గైడ్ లైన్స్ పరిధిలో పని చేస్తామన్నటువంటి లైన్స్ ఫాలో కాము అన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ మూసుకొని ఇంట్లో కూర్చో. పని చేసే వాళ్ళను అనవసరంగా ప్రశ్నించి, అనవసరంగా ఇబ్బంది పెట్టి, అనవసరమైనటువంటి మాటలతో గనక మీరు మ- ఇబ్బందికి గురి చేస్తే అట్లీస్ట్ ఆ ప్రశ్నించే ఒక గొంతుక కానివ్వండి, ఇష్యూస్ని బయటకు తీసుకొచ్చే గొంతుక కానివ్వండి మూగబోతే నష్టం ఎవరికి జరుగుతుంది?
అవును.
అయితే ఇష్యూ ఇక్కడ ఏమవుతుంది అంటే ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు. వచ్చినప్పుడు అక్కడ టెంపరీగా దాని గురించి సొల్యూషన్ ఆలోచిస్తున్నారు. నేనేమంటాను, టెంపరీ సొల్యూషన్స్ కోసం వెళ్ళకండి. ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ అనేది ఏర్పడింది అనుకోండి, అప్పుడు మీకు పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. అంతేకాని ఎవరో ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని కంప్లీట్గా హైప్ చేయడము, ఎవరేం చేశారని ప్రభుత్వాన్ని నిలదీయడం, కమిషన్లు నిలదీయడం అలా కాదు. అది ఆ, పో- సినిమా ఇండస్ట్రీ కానివ్వండి, ఇంకా ఏ ఇండస్ట్రీ అయినా కానివ్వండి, ఈవెన్ పాష్ యాక్ట్లో కూడా IT companies కానివ్వండి, ప్రతి గవర్నమెంట్ కంపెనీ కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యేటువంటి కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటన్నింటినీ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఫిల్మ్ ఇండస్ట్రీలో మెయిన్గా ఒక కమిటీ ఏర్పడేటువంటి అవసరం ఉన్నది. కానీ ఆ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఇనిషియేటివ్ తీసుకొని కమిషన్ అండ్ దాంట్లో women and child welfare minister కూడా ఒక మెంబర్ కాబట్టి మీరు ఎంతవరకైతే కమిటీని ఫ్రేమ్ చేసుకోరో అంతవరకు ఈ సమస్యలు వస్తూనే ఉంటాయి. కోసం పంపిస్తాము, రిపోర్ట్ రావాలని అంటాము. కొన్నిసార్లు పర్సనల్ అపియరెన్స్ అవసరమైనప్పుడు ఏసీపీ ఆఫీస్కి, సిపి ఆఫీస్కి కాల్ చేసి వాళ్ళని తీసుకొని ఇక్కడ వచ్చి కూర్చోబెట్టి ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇండస్ట్రీలో కూడా కొంత వల్గారిటీ షోస్లో కానివ్వండి, లేకపోతే కొన్ని మనం చూస్తున్నాము ఫ్యామిలీతో కూర్చొని చూసే పరిస్థితులు లేవు. సో ఆ డ్రెస్సింగ్ కానివ్వండి, లేదంటే మాట కానివ్వండి, ప్రతిదీ కొంత మార్పు అనేది రావాలి. అది మీరు అన్నట్టుగా మా అసోసియేషన్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని ముందున్నాము. కానీ ఇది ఎంతవరకు గవర్నమెంట్ రియాక్ట్ అవుతుంది లేదా ఫిల్ సెన్సార్ బోర్డ్ రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఒకప్పుడు చిన్న చిన్న పిచ్చి డైలాగ్స్ ఉన్నా కానీ వాళ్ళు, కానీ ఇప్పుడు ఆ ఏ సర్టిఫికేట్ ఎలా క్యారీ చేస్తామో అవతల వాళ్ళు మనల్ని అలా చూస్తారు.
అవును. అవును.
ఒకవేళ మనం చాలా డిగ్నిఫైడ్గా, రిజర్వ్డ్గా, మనకేంటో మన పరిధి లోపల మనం ఉండి మనం ఎలా ఉంటున్నామో అవతల వాళ్ళకి అర్థమవుతే they will never cross their line.
Okay.
ఎప్పుడు కూడా నేను ఇప్పుడు ఇరవై సంవ ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, ఏ ఒక్క వ్యక్తి కూడా నాతో పార్టీలో కానివ్వండి, బయట కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, నాలుగు నాలుగు అడుగులు వెనక నిలబడి మాట్లాడతారు తప్పించి ఒక్క మనిషి కూడా ఒక అడుగు ముందుకు వేసి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయరు. అది మన మీద డిపెండ్ అవుతుంది.